జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ నమస్కారం. ithihasam ఛానల్కు స్వాగతం. Valmiki Ramayanam ఆధారంగా కాస్త Hanumad vaibhavam తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. అన్నట్టు ఎవరైతే ithihasam ఛానల్కు సబ్స్క్రైబ్ అయ్యారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే కామెంట్ సెక్షన్లో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను రాసి మాతో పంచుకుంటూ ఉన్నారు, వాళ్ళందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. Ramayanamలో ఒకసారి మనం kishkindha kanda కు వెళదాం. kishkindha kanda లో కూడా చిట్ట చివరి సన్నివేశాలకు, ఆ సంఘటనల దగ్గరికి మనం వెళదాం. సీతాన్వేషణ కొనసాగుతోంది. సీతమ్మవారు ఎక్కడున్నారు కనుక్కోవాలి. మొత్తానికి వానరులు సముద్ర తీరానికి చేరుకున్నారు. అక్కడ జటాయు సోదరుడు సంపాతి వారికి కనిపించాడు. సీతమ్మవారి జాడ చెప్పాడు. అవునవును, లంకా నగరంలో ఉంది, రావణాసురుడు ఆమెను తీసుకుని వెళ్ళాడు అని సమాచారాన్ని అందించాడు సంపాతి. సరే, విన్నారు. ఇక బయలుదేరాలి. ఒక్కసారి వానరులందరూ అలా నిలబడి సముద్రం వంక చూశారు. సముద్రం ఎంత భయానకంగా ఉంటుందో సముద్రం మధ్యలో కాస్త అలా వెళితే తెలుస్తుందండి. ఏదో బీచ్లో ఆడుకున్నానండి, వైజాగ్ బీచ్లో ఆడుకున్నానండి, లేకపోతే ఏదో సూర్యలంక బీచ్కి వెళ్ళానండి బాపట్ల దగ్గర, చెన్నై బీచ్కి వెళ్ళానండి, మెరీనా బీచ్ సరదాగా ఆడుకున్నాము, అక్కడేవో అమ్మితే తిన్నాము. బీచ్లో నిలబడి చూస్తే సముద్రం భయంకరంగా ఎలా ఉంటుందో మనకు అర్థం కాదండి. కొన్ని కొన్ని ప్రాంతాలలో ఒడ్డున నిలబడి చూస్తున్నా సరే సముద్రం ఎంత భయానకంగా ఉంటుందో అర్థమవుతుంది. అలాంటి ప్రాంతం ఇప్పుడు వీళ్ళు నిలబడింది. Valmiki Ramayanamలో మనకు సుస్పష్టంగా అర్థమవుతుంది ఎంత భయంకరంగా ఉన్నది అసలు. అది చూస్తుంటే విషణ్ణాం వాహినీం దృష్ట్వా సాగరస్య నిరీక్షణాత్ ఆశ్వాసయామాస హరీన్ భయార్తాన్ హరిసత్తమః. Valmiki Ramayanamలో ఏమన్నారు మహర్షి అంటే, అందరూ వానరులందరూ అలా నిలబడి చూస్తూ ఉన్నారు, విషణ్ణ వదనాలతో చూస్తున్నారు, భయానకమైన మొహాలతో చూస్తున్నారు. ఎవరి వంక? సముద్రం వంక. సముద్రాన్ని చూస్తుంటేనే భయం వేస్తుంది. సీతమ్మవారు అక్కడెక్కడో లంక అనే ద్వీపంలో ఉన్నారు అన్న విషయం అర్థమయ్యింది. ఆ ద్వీపము ఇక వీళ్ళు ఎదురుగానే ఆ సముద్రం మధ్యలో ఎక్కడో ఉన్నది అన్న విషయం అర్థమవుతోంది. చూస్తుంటే కనుచూపు మేరలో ఏం కనిపించడం లేదు. ఎక్కడ చూసినా సరే నీళ్లు నీళ్లు నీళ్లు. ఇక వాళ్ళ దృష్టి ఎంత దూరం వెళ్ళగలదో అంత దూరము చూస్తున్నారు. పాపం చూస్తుంటే ఈ సముద్రపు నీరు ఆకాశాన్ని తాకుతున్నట్టుగా కనిపిస్తోంది. అలా ఉంది. అంటే అవతల ఏముంది, ఎక్కడ ఏముంది ఏమీ తెలియదు. సముద్రం అంటే అతి భయంకరమైన జలచరాలకు నివాసం. ఏమిటేమిటో ఉంటాయి, రకరకాల సుడిగుండాలు, సమస్యలు కదా. మరి ఎలా దాటాలి సముద్రాన్ని? ఇది వీళ్ళందరికీ ఉన్నటువంటి సమస్య.
అయితే అండి, అంగదుడు ప్రస్తుతం వీళ్ళందరికీ నాయకత్వాన్ని ఆయన తీసుకున్నాడు. ఒకసారి ఈయన వాళ్ళందరి వంక చూశాడు, ఏమిటి భయపడుతున్నారు అని చెప్పి చూశాడు. ఈయనకు కూడా లోపల భయం ఉన్నప్పటికీ అంగదునికి, అంటే భయము అని చెప్పి అనడం కంటే ఒక రకంగా నిరాశ, నిస్పృహలు ఇవన్నీ కూడా ఆవరిస్తూ ఉన్నాయి. కానీ నాయకుడు కదా అంగదుడు, వాటన్నింటినీ దగ్గరికి తీసుకొని వచ్చాడంటే అసలు విషయాన్ని ముందుకు తీసుకెళ్ళలేడు, చర్చ లోపలికి తీసుకెళ్ళలేడు. అందుకని అంగదుడు కాస్త ధైర్యం తెచ్చుకొని నిలబడి, కో వీరో యోజనశతం లంఘయేత్ ప్లవంగమా ఇమాంశ్చ యూధపాన్ సర్వాన్ మోక్షయేత్ కో మహాభయాత్ అని చెప్పి అన్నాడు. వీరహ కహ, ఎవరు ఎవరున్నారు ఇక్కడ వీరులు? ఈ వంద యోజనాల సముద్రాన్ని లంఘించగలిగిన వానర వీరులు, నాయకులు ఎవరున్నారు ఇక్కడ? మన మహారాజు సుగ్రీవ మహారాజు గారి భయాలన్నింటినీ పోగొట్టే వానర వీరుడు ఎవరున్నారు ఇక్కడ? అంటే సముద్రాన్ని గనక లంఘిస్తే వంద యోజనాలు సమాచారం మనకు తెలుస్తుంది, తీసుకొని వచ్చి సుగ్రీవ మహారాజుకు అందించవచ్చు కదా. అప్పటి వరకు సుగ్రీవ మహారాజు గారికి కూడా వ్యాకులతనే కదా, ఒక రకంగా లోపల భయమే కదా సుగ్రీవ మహారాజు గారికి. ఎందుకంటే రాముడేమో వాలిని వధించి సుగ్రీవునికి పట్టం కట్టి ఆయన మాట ఆయన నిలబెట్టుకున్నాడు రాముడు. మరి సుగ్రీవ మహారాజు గారు ఆయన మాట ఆయన నిలబెట్టుకోవాలి కదా. ఆ భయం అయితే లోపల ఉంటుంది కదా సుగ్రీవునికి. ఇంతమందిని పంపించాను, ఏం చేస్తారో, ఏం చేసుకొస్తారో, సమాచారం తెస్తారో లేదో ఉంటుంది కదా అది కూడా. మరి ఆ భయాలన్నింటినీ దూరం చేస్తూ సముద్రాన్ని లంఘించగలిగే వానర వీరుడు ఎవరున్నారు మీలో? అది కూడా ఎవరినండి? నాయకులను ఉద్దేశించి అడిగాడు. స్పష్టంగా Valmiki Ramayanam లో యూథపాన్ అన్న పదాన్ని ఉపయోగించారు సంస్కృతంలో. నాయకులు ఎవరున్నారో చెప్పండి అని. ఎందుకంటే ఆ బయలుదేరిన వానర వీరులలో ఒక్కొక్క నాయకుని కింద కొంతమంది ఉన్నారు. ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ లీడర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ కింద కొంతమంది టీం మెంబర్స్. ఈ ప్రాజెక్ట్ లీడర్స్ అందరూ ఒకరికి రిపోర్ట్ చేస్తారు. ఓ మేనేజర్ ఉన్నారనుకోండి. ఇప్పుడు ప్రస్తుతం ఎవరు వీళ్ళందరినీ మేనేజ్ చేసే వ్యక్తి అంటే అంగదుడు అన్నమాట. ఈ అంగదుని కింద అందరు లీడర్స్ ఉన్నారు రిపోర్టింగ్. ఆ లీడర్స్ కింద చాలామంది వానరులు ఉన్నారు, అంటే టీం మెంబర్స్. టీం మెంబర్స్ ఎవరు మాట్లాడడానికి వీల్లేదు ఇక్కడ. ఆ టీం మెంబర్స్తో చర్చించాలి, నాయకులు మాట్లాడాలి. లేకపోతే అందరూ ప్రతి ఒక్కరు నేను నేను అని చెప్పి చర్చించుకుంటూ గోలగోల చేశారనుకోండి, ఉన్నది ఏదో ఐదు మందో పది మందో కాదు, అంతమంది గోలగోల చేస్తే విషయం తేలదు సరికదా, గోల తయారవుతుంది, ఆ చర్చ సఫలీకృతం అవ్వదు. అందుకని యూదపాన్ నాయకులు చెప్పండి అన్నాడు. ఇక నాయకులండి ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ అంగదుడు అన్నాడు, కస్య ప్రభావాద్ధారాంశ్చ పుత్రాంశ్చైవ గృహాణి చ హితో నివృత్తా పశ్యేమ సిద్ధార్థా సుఖినో వయం. సిద్ధార్థా సుఖినో వయం. చాలా అద్భుతమైన పదాలండి Valmiki Ramayanamలో. వయం మనము, కస్య ఎవరి, ఇంగ్లీష్లో చెప్పాలంటే కస్య అంటే సంస్కృతం హూజ్ అని చెప్పనొచ్చు. ఎవరి, ప్రభావాత్ అంటే ఎవరి సామర్థ్యం వల్ల. నిజానికి ప్రభావాత్ అంటే ఎఫర్ట్ అని చెప్పి చెప్పొచ్చు. అంటే ఎవరు ఇప్పుడు ఒక ఎవరు చేయబోయే కార్యక్రమం వల్ల మనందరం ఆనందంగా మన ఇళ్లకు వెళ్ళి మనం మన దారాంశ్చ మన భార్యలు, పుత్రాంశ్చైవ మన పుత్రులు, గృహాణిచ మన ఇళ్ళు, అవన్నీ అంటే మన భార్యలు పుత్రులు ఇళ్ళు వాటన్నింటినీ మళ్ళీ పశ్యేమ చూడగలమో. అలాంటి వానర వీరుడు ఎవరున్నారు? ఎవరి సామర్థ్యం వల్ల మనం చూడగలమో అంటే వెనక్కి వెళ్ళగలిగేలా మనల్ని, అంటే విజయవంతంగా వెనక్కి వెళ్ళాలి, మళ్ళీ ఏదో వెనక్కి వెళ్ళడం కాదు. సిద్ధార్థ అన్న పదం ఉంది శ్లోకంలో. సిద్ధార్థ సిద్ధి పొందుట అంటే యోగాలో వేరే వేరే అర్థాలు ఉన్నాయి, సరే వాటి జోలికి మనం వెళ్ళడం లేదు. ఇక్కడ ఈ పనిలో సిద్ధార్థ ఎవరైతే విజయవంతమై వెనక్కి తిరిగి వస్తారో, మన భయాలన్నింటినీ పోగొట్టి మనం విజయవంతంగా మన ఇళ్లకు ఆనందంగా వెళ్ళగలమో, అలా ఎవరైతే మనల్ని చేయగలరో ఎవరున్నారయ్యా అలాంటి వాళ్ళు, కాస్త చెప్పండి అని అంగదుడు మళ్ళీ అడిగాడు. మళ్ళీ అందరూ మొహామొహాలు చూసుకుంటున్నారు. హా మళ్ళీ అన్నాడు అంగదుడు, సరే భార్య, పిల్లలు, ఇళ్ళు, రియల్ ఎస్టేట్లు, ప్లాట్లు, పొలాలు, బ్యాంక్ బ్యాలెన్సులు, ఇంట్లో ఉన్న వస్తువులు ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. అన్నింటికంటే ముఖ్యమైనది ఏమిటి వీటన్నింటికంటే? ప్రాణం. అవునా కాదా? ప్రాణం ఉందనుకోండి, ఆ తర్వాత ఏమైనా చేయొచ్చు, ఏమైనా సాధించవచ్చు కదా. అందుకని ఈసారి ప్రాణము అన్న పదాన్ని పట్టుకొచ్చాడు అంగదుడు. యది కశ్చిత్ సమర్థో వస్సాగర ప్లవనే హరిహి సదదా త్విహన శీఘ్రం పుణ్యామ భయదక్షిణాం అని చెప్పి అన్నాడు. అభయదక్షిణాం, పుణ్యామ భయదక్షిణాం అని చెప్పి ఉంటుంది శ్లోకం. కానీ సరిగ్గా గనక మనం విభజిస్తే పుణ్యాం అభయదక్షిణాం. ఏంటట? ఎవరయ్యా ఈ సముద్రాన్ని లంఘించి విజయవంతంగా వెనక్కి తిరిగొచ్చి అత్యంత పవిత్రమైన మన ప్రాణాన్ని మనకు బహుమతిగా ఇవ్వగలడు? ఏ వీరుడు మన ప్రాణాన్ని మనకు బహుమతిగా ఇవ్వగలడు అని చెప్పి అన్నాడు. అంటే ఏమిటో తెలిసిన, మనం గనక సీతమ్మ వారి జాడ కనుక్కోకుండా వెనక్కి గనక వెళ్ళామా సుగ్రీవుడు మనల్ని చంపేస్తాడు, మన ప్రాణాలను తీసేస్తాడు సుగ్రీవుడు. సుగ్రీవాజ్ఞ అంటే సామాన్యమైన ఆజ్ఞ కాదు.
కనుక్కోకుండా వెనక్కి వెళ్ళామా చచ్చామే మనం. ఇక చెప్పండి ఎవరు ఎవరు వెళతారు అని చెప్పి అన్నాడు. ఒకసారండి అంగదస్య వచశ్రుత్వా న కశ్చిత్ కించిదబ్రవీత్. కించిత్ న అబ్రవీత్. అబ్రవీత్ అంటే మాట్లాడుట, పలుకుట. న అబ్రవీత్, ఒక్కరు మాట్లాడలేదండి. కించిత్, పిన్ డ్రాప్ సైలెన్స్ అంటాం చూసారా. కొన్ని వేల మంది ఉన్నా కానీ ఒక పిన్ను, ఒక గుండు సూది కింద వేసినా కానీ దాని శబ్దం కూడా వినిపిస్తుంది అంటారు. పిన్ డ్రాప్ సైలెన్స్ అంటాం. అంత మౌనంగా ఉన్నారు, చిన్న శబ్దం కూడా చేయలేదు వానరులు. అలా చూస్తూ ఉన్నారు. అంగదుడు ఇక వీళ్ళ వంక ఆయన చూస్తున్నాడు, వాళ్ళందరూ ఈయన వంక చూస్తున్నారు. చెప్పండి అయ్యా, మాట్లాడండి, ఏదో ఒకటి మాట్లాడండి, ఏమిటి, దూకగలరా లేదా, లేకపోతే లేదు, దూకగలితే దూకగలము, ఏదో ఒకటి చెప్పండి అని చెప్పి అన్నాడు. ఇక మొదలు పెట్టారండి ఒక్కొక్కరు టక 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 టక. నాయకులు ఎవరెవరు మాట్లాడారంటే గజుడు, గవాక్షుడు, గవయుడు, శరభుడు, గంధమాదనుడు, మైందుడు, ద్వివిదుడు, సుషేణుడు, జాంబవంతుడు, వీళ్ళందరూ కూడా మాట్లాడారు. అది కూడా ఇక ఒక్కొక్కరు ఎంత దూకగలరో చెప్తూ ఉన్నారు. ఆబభాషే గజస్తత్ర ప్లవేయం దశయోజనం. గజుడు దశయోజనం, పది యోజనాలు నేను దూకగలను, ఇది నా సామర్థ్యము చెప్పేశాడు. గవాక్షుడు వింశతిం అన్నాడు. వింశతిం అంటే సంస్కృతంలో అండి ఇరవై అని చెప్పి అర్థం. వింశతి, ఇరవై దూకగలనండి అని గవాక్షుడు అన్నాడు. మరొకరు త్రింశతం, మరొకరు చత్వారింశద్గమిష్యామి యోజనానాం, ఒకరు నలభై అంటారు. ఒకరు యోజనానాం గమిష్యామి పంచాశత్తు నా సంశయ అని ఒకరు, సంశయం లేదయ్యా, సందేహం లేదు, యాభై దూకగలను. షష్టిమహం, అహం షష్టిం షష్టి, నేను అరవై దూకగలను. గమిష్యామి నా న సందేహ సప్తతిం, సందేహం లేదయా డెబ్బై దూకగలను నేను. గమిష్యామి డెబ్బై వెళ్ళగలను, డెబ్బై యోజనాలు. అశీతిం ఒకరు, అశీతిం అంటే ఎనభై. ఇలా ఒక్కొక్కరు సమాధానాలు ఇస్తూ ఉన్నారు. Ramayanam లో సుస్పష్టంగా ఉందండి ఎవరెవరు ఎంత దూకగలము అని చెప్పి చెప్పారో. వీళ్ళందరూ వానరులే, వానర వీరులు, నాయకులు. గజుడు ఆయన పది అన్నాడు, గవాక్షుడు ఇరవై, అలాగే శరభుడు ముప్పై, వృషభుడు నలభై, గంధమాదనుడు యాభై, మైందుడు అరవై, ద్వివిదుడు డెబ్బై దూకగలను, సుషేనుడు ఎనభై. ఇలా వరుసగా చెప్పుకుంటూ వచ్చారు. మొత్తం వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత జాంబవంతుడు లేచాడండి. లేచి జాంబవంతుడు మాట్లాడడం మొదలుపెట్టాడు.